ఎన్నికలంటే ప్రజాస్వామ్య పండుగ అని అంటారు. ఓటింగ్ శాతాన్ని పెంచడం, పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించడం ద్వారా ఈ పండుగను విజయవంతం చేసేందుకు సాధారణంగా కేంద్ర ఎన్నికల సంఘం పర్యవేక్షణలో రాష్ట్రాల చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్లు సీఈఓ పటిష్ట ఏర్పాట్లు చేస్తారు. అయితే ఇతర రాష్ట్రాల మాట ఏమో గానీ ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం ఘోర వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్లు కనిపించింది. మే పదమూడున పోలింగ్ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా ఆయుధాలతో స్వైరవిహారం చేసి హింసకు పాల్పడడం మొదలు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం ఘటన వెలుగులోకి రావడం వరకు మీనా చేతులు కట్టేసుకుని కూర్చుండిపోయారా? చివరకు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి సిగ్గుమాలిన చర్య అని చివాట్లు మరీ దేనికి సంకేతం? దీనికి ఎవరు బాధ్యులు?
సాధారణంగా ఎన్నికల సందర్భంగా హింస అంటే దేశంలో అందరికీ పశ్చిమ బెంగాల్ పేరు గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ఆ స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ ఆక్రమించింది. మే పదమూడున జరిగిన లోక్సభ, శాసనసభ ఎన్నికల నుంచి మొదలు పది రోజులు గడిచినా ఇప్పటి వరకు జరుగుతున్న సంఘటనలే ఇందుకు నిదర్శనం. రాష్ట్ర చరిత్రలో ఇంతటి హింస మరెప్పుడైనా జరిగిందా, ఇక ముందు జరుగుతుందా అనిపించేలా జమిలీ ఎన్నికలు జరిగిన తీరు ప్రజాస్వామ్యం పరువును బజారున పడేసింది. అయితే దీనంతటికీ కారణం ఎన్నికల నిర్వహణ చూసే chief electoral officer Mukesh Kumar Meena, ఆయన కింద పనిచేసే రాష్ట్ర ఎన్నికల అధికార యంత్రాంగమే. నిర్లక్ష్యం, కళ్లు అప్పగించి చూడడం, చేతులెత్తేయడం, పట్టింపు లేనితనం, ఇలా వారి పనితీరును వర్ణించడానికి ఎన్ని పదాలైనా సరిపోవు. ఎలాంటి చిన్న సంఘటనకు తావు లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాల్సిన కీలక బాధ్యత వీరి భుజాలపైనే ఉండగా ఎవరి ప్రలోభాలకు లొంగారో ఏమోగాని వీరి పనితీరు వల్ల సమస్యాత్మక ప్రాంతాలు రావణ కాష్టంగా మారాయి. ప్రజాస్వామ్య వ్యవస్థే నవ్వుల పాలైంది. ఇంత జరిగినా మీనా తమ పనితీరును సమర్థించుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
Now our arrangement మళ్ళీ స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి ఇరవై కంపెనీలు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న డీజీపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. త్రీ హండ్రెడ్ సిక్స్టీ ప్లేసెస్లో అదే ఐడెంటిఫై చేశారు. పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు. తర్వాత డ్రిల్స్ ఇప్పుడు డ్రిల్స్ కూడా నడిపిస్తున్నారు, ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు. సో పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీనికి.
ఈసీ రాష్ట్ర యంత్రాంగం వైఫల్యం, ఎన్నికల హింసాత్మక ఘటనలు, ఘర్షణల గురించి రాయాల్సి వస్తే పేజీలు సరిపోవు. ఐదేళ్లపాటు దాడులు, ప్రశ్నించే వారిపై కేసులు, అరాచకాలతో రెచ్చిపోయిన వైకాపా నిజానికి ఎన్నికల సందర్భంగా కూడా రాష్ట్రమంతటా మరింత చెలరేగిపోయింది. ఇప్పుడు అత్యంత సంచలనంగా మారిన సంఘటన మాచర్లలో నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బరితెగించి ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటన మరీ దారుణం. సిట్ దర్యాప్తులో దీనికి సంబంధించిన వీడియో పది రోజుల తర్వాత బయటకు రాగా పిన్నెల్లి పోలీసులు ఉన్నారని లెక్కలేకుండా పోలింగ్ కేంద్రంలోకి చొరబడి సిబ్బందిని బెదిరిస్తూ ఈవీఎం నేలకేసి కొట్టారు. అడ్డుకునేందుకు యత్నించిన పోలింగ్ ఏజెంటుపైన పిన్నెల్లి అనుచరులు దాడి చేశారు.
ఇది కావాలని పోలీసులు కానివ్వండి లేదా ఎన్నికల అధికారులు కానీ కావాలని ఈయన ఎమ్మెల్యే కాబట్టి అని దాన్ని మభ్యపరిచి దాన్ని బయటికి రాకుండా చేశారేమో అనేటువంటి ఉన్నది. ఎన్నికల విధి నిర్వహణలో ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళ విధులను సరిగ్గా నిర్వహించక లేకపోవడం కూడా ఇక్కడ మనం గమనించాలి. వాళ్ళ మీద కూడా సెక్షన్ వన్ థర్టీ ఫైవ్ కింద ముద్దాయిలుగా చేర్చాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి పోలింగ్ బూత్లోకి క్రిమినల్గా ట్రెస్పాస్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల సంబంధించినటువంటి వస్తువుల్ని పాడు చేయటం అనేటువంటిది ఏంటంటే ఒక తీవ్రమైనటువంటి నేరమైనప్పుడు వీళ్ళు వెంటనే చెప్పే క్రైమ్ రిజిస్టర్ చేయించాల్సిన బాధ్యత వీళ్ళకున్నది, పోలీసులు రిపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళకున్నది, వాళ్ళు చేయలేదు. యాభై గంటల తర్వాత ఎవరినో వీఆర్ఓని పంపి రిపోర్ట్ ఇవ్వటంలో కూడా దీంట్లో ఏంటంటే బహుశా ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్స్గా ఉన్నారో వాళ్ళు ఈ స్థానిక ఎమ్మెల్యేకి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి భయపడుతున్నారా లేకపోతే కుమ్మక్కయ్యారా అనేటువంటి విషయాన్ని కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉన్నది.
పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేసిన దృశ్యాలు వెబ్కామ్లో రికార్డయ్యాయి. ఇక్కడ అధికారుల వైఫల్యం బయటపడింది. అలాంటి సమస్యాత్మక ప్రాంతంలో ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? సరిపడినంత భద్రత ఎందుకు కల్పించలేదనే ప్రశ్నలకు సమాధానాల్లేవు. అంతా అయిపోయాక ఇప్పుడు ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదు చేయాలని తాపీగా ఆదేశించారు. నిజానికి పోలింగ్ రోజున చెలరేగిన హింస సందర్భంగానే పిన్నెల్లిని హౌస్ అరెస్ట్ చేశారు. కానీ ఎమ్మెల్యే సోదరులు అక్కడి నుంచి ఎలా తప్పించుకున్నారు? ఎవరి సహకారంతో పల్నాడు నుంచి పరారై హైదరాబాద్ చేరారు? వీటికి సమాధానమెక్కడా? ఇదిలా ఉంటే పోలింగ్ ప్రక్రియను వెబ్కాస్టింగ్ చేస్తున్నామని చెప్పిన సీఈఓ, ఆయన బృందం పది రోజులుగా ఈవీఎం ధ్వంసం ఘటన గుర్తించలేదా? ఇప్పుడు చెబుతున్నట్లు గుర్తించి ఉంటే ఇంతవరకు ఎందుకు కఠిన చర్యలు తీసుకోలేదు? అంటే ఇప్పుడు వీడియో బయటకు రాకుంటే పిన్నెల్లి అరాచకం బయటకు వచ్చేది కాదు కదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇవన్నీ చూశాక కూడా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర డీజీపీ వాళ్ల విధిధర్మం ప్రకారమే పనిచేశారని అనుకోవాలా?
మరి మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎస్పీ కానీ, ఆ రోజు ఐజీ కూడా మాచర్ల నియోజకవర్గంలో ఆయన ఆయన ఆధ్వర్యం పర్యవేక్షణలోనే ఎన్నికలు జరిగినాయి. అయినప్పటికీ కూడా దాదాపుగా పది ఈవీఎంలని ధ్వంసం చేశారన్నటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వ్యవస్థ, ఎన్నికల వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? నిద్రపోతూ ఉందా? కనీసం జరిగినటువంటి సంఘటనలను కూడా వాళ్ళ దృష్టికి రాలేదు అంటే కింది స్థాయిలో వాళ్ళు ఏ విధంగా అధికారులను ప్రభావితం చేస్తున్నారు, ప్రలోభాలకు గురి చేస్తున్నారన్నటువంటి అనుమానం కూడా ఈరోజు వస్తూ ఉంది. ఈరోజు పల్నాడు జిల్లాలో సాక్షాత్తు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఇంటిలో, ఆయన ఇంటి ఆయన యొక్క అనుయాయుల యొక్క నివాసాల్లో మరి బాంబులు దొరుకుతున్నటువంటి వైనం మరి వేట కొడవలు కానీ కత్తులు కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు మరి ఏం చేస్తా ఉన్నారు, ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలియదు. మరి ఆయన హౌస్ అరెస్ట్లో ఉన్నారని అన్నారు. కానీ హైదరాబాద్లోకి వచ్చిన తర్వాత ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ నేను ఎక్కడికి పారిపోలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను అన్నాడు. మరి గృహ నిర్బంధంలో ఉన్నటువంటి వ్యక్తి మరి అక్కడ హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత మరికి ఎవరు కింద స్థాయి ఉన్నటువంటి అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారనేటువంటి విషయం కూడా మనకు తెలియదు.
ఒక్క పిన్నెల్లి దుర్మార్గమే కాదు, పోలింగ్ రోజు ఆ తర్వాత వరుసగా వైకాపా శ్రేణులు దాష్టీకాలకు పాల్పడుతున్నా అధికార యంత్రాంగమంతా మాకేం పట్టింది అన్నట్లే వ్యవహరించారు. ఈ మాట అనడానికి కూడా ఎన్నో ఉదాహరణలు. పోలింగ్ రోజు మాచర్ల నియోజకవర్గంలోని రెంటాలలో తెదేపా పోలింగ్ ఏజెంటుగా ఉండేందుకు వెళుతున్న చేరెడ్డి మంజులపై దాడి చేసి నుదుటిపై గాయపరిచారు. ఉదయం పోలింగ్ ప్రారంభం నుంచే ఎమ్మెల్యే పిన్నెల్లి అనుచరులతో కలిసి రెచ్చిపోయారు. పోలింగ్ కేంద్రాల్లో తిరుగుతూ భయభ్రాంతులకు గురిచేశారు. పోలింగ్ కేంద్రాల్లో తెదేపా ఏజెంట్లు కూర్చోకుండా కత్తులు, గొడ్డళ్లతో దాడులకు తెగబడ్డారు. ఇక పోలింగ్ సందర్భంగా పల్నాడులోని పలు ఇతర ప్రాంతాలు కూడా రణరంగమయ్యాయి. గురజాల తంగెడలో వైకాపా తెదేపా శ్రేణుల మధ్య ఘర్షణలు తలెత్తాయి. వైకాపా శ్రేణులు నాటుబాంబులు విసరడంతో పలు దుకాణాలు దగ్ధమయ్యాయి. పలువురు గాయపడ్డారు. పోలింగ్ కేంద్రాలకు పరిశీలించడానికి వెళ్లిన నరసరావుపేట లోక్సభ అసెంబ్లీ అభ్యర్థుల కార్లపై వైకాపా శ్రేణులు రాళ్లదాడి చేశారు. పోలింగ్ సందర్భంగా తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ క్యూ పాటించకుండా ఓటు వేసేందుకు వెళుతూ ఉండగా ప్రశ్నించిన ఓ ఓటరు చెంపపై కొట్టారు. అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తెదేపా ఏజెంట్లపై దాడి చేశారు. తాడిపత్రితో పాటు కళ్యాణదుర్గం, ఉరవకొండ, సింగనమల, సత్యసాయి జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో సైతం వైకాపా అరాచకాలు కొనసాగాయి. మంత్రి పెద్దిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు సహా అన్నమయ్య జిల్లా, వైఎస్సార్ జిల్లా, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో పోలింగ్ సందర్భంగా వైకాపా అరాచకాలు, దాడులు కొనసాగాయి. ఇక పోలింగ్ మరుసటి రోజు సైతం పల్నాడు జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఘర్షణలు జరగడం, బాంబులు, మారణాయుధాలు పట్టుబడడం వంటి సంఘటనలు జరిగాయి. చివరకు ఇప్పుడు చర్యలు కారణమైన సిట్ ఏర్పాటు జరిగింది కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకే. రాష్ట్రంలో పోలింగ్ రోజు తర్వాత చోటు చేసుకున్న హింసపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది ఈసీ. ఇదే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఢిల్లీ పిలిచి తలంటింది. అప్పుడే సిట్ ఏర్పాటు చేసి నిజాలు నిగ్గుతేల్చమని ఆదేశించింది. ఆ మేరకు నియమించిన సిట్ ఏర్పాటును సీఎస్ జవహర్ రెడ్డి తన చాకచక్యం చూపించారని, ఎన్నికల ముందు డీజీపీగా ఉన్న ఆయన బృందంలోని వారికే సిట్లో చోటు కల్పించారనే తీవ్ర విమర్శలు వచ్చాయి. అలాంటి సిట్ దర్యాప్తును నమ్మలేమని విపక్షాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఆ పరిణామాల మధ్యనే ఎన్నికల సందర్భంగా జరిగిన హింసపై సిట్ దర్యాప్తు జరిపి నివేదికను డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు అందజేసింది.
దీని ఆధారంగానే ఎన్నికల హింసకు సంబంధించి ఒక్కొక్క అరాచకం బయటకు వస్తోంది. అయితే మునుపెన్నడూ చూడని స్థాయిలో బయటపడుతున్న ఈ అరాచకాలకు ఇప్పుడెవరు బాధ్యత వహిస్తారు? మొత్తానికి అంతా కలిసి ఎన్నికల ప్రక్రియనే అభాసుపాలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హింస, అరాచకాలతో రాష్ట్ర చరిత్రలో మాయని మచ్చను మిగిల్చారు.